అందరికీ శుభోదయం. నా పేరు దీప్తి. నేను KB పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మొదటి పాఠం త్యాగనిరతి రచించిన కవి పద్యం భావం చెప్పబోతున్నాను. కవి పేరు నన్నయ్య. కాలం 11వ శతాబ్దం. రచనలు మహాభారతంలోని 18 పర్వాలలో, ఆది సభ పర్వాలలో, అరణ్య పర్వాలలో, 4వ ఆశ్వాసంలో శారదరాత్రులు అనే పద్యం వరకు తెలుగులోకి అనువదించాడు. ఇతర రచనలు ఆంధ్ర శబ్ద చింతామణి. ఈయన బిరుదులు ఆది కవి వాగన శాసనుడు. శైలి అక్షరరమ్యత, ప్రసన్న కథ, కవితార్థ యుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. పద్యం: ప్రాణభయమున్న వచ్చి ఈ పక్షి నన్ను ఆశ్రయించుచే నాశ్రితి నెట్టి యధముడైన విడువడని నేనెట్లా విడుతు దీన్ని నాశ్రితి త్యాగమిది ధర్మవాగునే చెప్పుమా. భావం: ప్రాణభయంతో వచ్చి ఈ పావురం నన్ను ఆశ్రయించింది. ఎంతటి నీచుడైనా ఆశ్రితుడిని విడిచిపెట్టడు. నేనెట్లా విడిచిపెడతాను? ఆశ్రితుడిని విడిచిపెట్టడం ధర్మమేనా? నీవే చెప్పు. ధన్యవాదాలు.